ప్రేరణ అలాగే సిద్ధార్థ్ వాళ్ళిద్దరూ కూడా అలా అక్కడే పోలీస్ స్టేషన్లో కూర్చొని ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఘన అయితే ఏంటి సుధా ఇంకా నువ్వు ఎఫ్ఐఆర్ రాయలేదా, ఎఫ్ఐఆర్ రాయు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే సుధా అయితే కంగారు పడుతూ ఉంటాడు. సార్ అది అది వీళ్ళిద్దరూ సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారంట కదా సార్, మరి అలాంటప్పుడు వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ రాయాలంటే నా నేను ఒక్కసారి ఆలోచించవలసి వస్తుంది సార్ అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఘన అయితే ఏంటి సుధా ఇది, వాళ్ళు సివిల్స్కి ప్రిపేర్ అయితే మనకెందుకు, దేనికి ప్రిపేర్ అయితే మనకెందుకు, వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం మన బాధ్యత, తప్పు చేసిన వాళ్ళని జైల్లో వేయడం మన బాధ్యత, మనం ఇలాగే చెయ్యాలి, వాళ్ళు ఎలా వంటి వాళ్ళైనా మనకి అనవసరం సుధా, నువ్వు ఎఫ్ఐఆర్ రాయు, ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసావంటే ఇప్పుడు వీళ్ళిద్దరిని మనం లోపల వేయొచ్చు అని చెప్పి అక్కడ ఉన్న ఘన సుధాతో అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న సుధా అయితే ఇప్పుడు ఎలా వీళ్ళ పేర్లు ఎఫ్ఐఆర్లో రాయకుండా ఉండాలి అని చెప్పి సుధా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ప్రేరణ అయితే మేము ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు చేసిన వాళ్ళం కాదు మేము అని చెప్పి ప్రేరణ అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న ఘన అయితే మీరు తప్పు చేయకపోతే ఇక్కడ వచ్చి ఇక్కడ ఇలా ఎందుకు కూర్చుని ఉంటారు, మీరు తప్పు చేశారు, మీరు దొంగతనం చేసి తప్పించుకుంటున్నారు అని చెప్పి అక్కడ ఉన్న ఘన అంటాడు. ఆ మాట వినగానే సిద్ధార్థ్ అయితే మేము ఎలాంటి దొంగతనం చేయలేదు, ఎలాంటి దోపిడీ చేయలేదు, మేము ఏం చేసామో మాకు తెలుసు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఘన అయితే సరే కోర్టుకు వెళ్దాం పదండి, కోర్టులోనే తేల్చుకుందామని చెప్పి ఘన అంటాడు. ఆ మాట విని ప్రేరణ అయితే కోర్టు అబద్ధపు సాక్ష్యాలు అబద్ధపు మాటలు నమ్మదు, నిజాయితీగా ఉన్న వాళ్ళనే నమ్ముతుంది, మేము అంత నిజాయితీగా ఉన్నామని చెప్పి ప్రేరణ అంటుంది. ఆ మాట విని ఘన అయితే ఎవరు ఎంత నిజాయితీగా ఉన్నారో తేల్చుకుందాం పదండి, కోర్టులోనే తేల్చుకుందాం, సుధా నువ్వు ఎఫ్ఐఆర్ రాయు, వీళ్ళ మీద వెంటనే ఎఫ్ఐఆర్ రాస్తే నేను వీళ్ళిద్దరిని సెల్లో వేస్తాను, అప్పుడు కనిపిస్తాయి వీళ్ళకి చుక్కలు అని చెప్పి ఘన సిద్ధార్థ్ ప్రేరణ వాళ్ళిద్దరిని చూసి అంటూ ఉంటాడు. ఇదంతా విని అక్కడ ఉన్న సుధా అయితే కంగారు పడిపోతూ ఉంటాడు ప్రేరణకి ఏమవుతుందో అని.